ATHMEEYA GODAVARI channel ప్రేక్షకులకి నమస్కారం అండి. అందరికీ స్వాగతం. ఈరోజు మనం విజయవాడలో ఉన్నాము. ఈరోజు మన సహజ యోగాకు సంబంధించి సెమినార్ జరుగుతుంది ఇక్కడ. ఈ సెమినార్కి మనకి చీఫ్ గెస్ట్గా డాక్టర్ సందీప్ రాయ్ గారు, అలాగే డాక్టర్ మధురా రాయ్ గారు వచ్చారండి. డాక్టర్ సందీప్ రాయ్ గారు వచ్చేసి professor and unit head, post graduate department of medicine, MGM institute of sciences health sciences, Navi Mumbai నుంచి వచ్చారు. అలాగే ఈయన సీనియర్ కన్సల్టెంట్ ఫిజిషియన్ కూడా అపోలో హాస్పిటల్లో బాంబేలో. అలాగే మధురారాయ్ గారు వచ్చేసి మనకి అసోసియేట్ ప్రొఫెసర్ ఫిజిషియన్ అండి ఫిజియాలజీలో, ఎంజిఎం మెడికల్ కాలేజ్ బాంబే నుంచి వచ్చారు. అయితే ఇక్కడ సహజయోగా ధ్యానం చేయడం ద్వారా జనాలకి అంటే ప్రజలకి ఎలాంటి ఉపయోగం జరుగుతుంది, అది కూడా సైన్స్ పరంగా ఎలాంటి లబ్ధి పొందుతారు ప్రజలు, అలాగే హెల్త్ ఇష్యూస్ని సహజయోగా పరంగా ఎలాగ మనం క్లియర్ చేసుకోవచ్చు, మానసికంగా ప్రశాంతంగా ఎలా ఉండొచ్చు అనే విషయాలను మనం ఈరోజు చర్చించుకుందాం.
నమస్కారం.
మీరు సహజయోగ ధ్యానం ఎంతకాలం నుంచి చేస్తున్నారండి? అలాగే డాక్టర్గా ఉంటూ ఈ సహజయోగ ధ్యానం చేయడానికి, ఈ సహజయోగ ధ్యానాన్ని మీరు ఎందుకు ఎంచుకున్నారు? అది చేయడం వల్ల ఏంటి ఉపయోగం అంటారు?
నేను ఇప్పుడు మోర్ దెన్ 30 ఇయర్స్ అయిందనమాట సహజయోగ మెడిటేషన్ చేసుకుంటూ. సహజయోగ వలన మనకి ఫిజికల్, మళ్ళీ మెంటల్, సైకలాజికల్ అన్ని బెనిఫిట్స్ వస్తాయి. అంటే నేను ఇక్కడ విజయవాడలో సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో నేను ఎంబీబీఎస్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ హైదరాబాద్, నాకు హైదరాబాద్ అనమాట. అక్కడ నాకు మ్యారేజ్ అయినప్పుడు మెడిటేషన్, సహజయోగ మెడిటేషన్ మా ఇన్లాస్ చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు నాకు ఇంట్రడ్యూస్ చేశారు. మళ్ళీ నేను మెడిటేషన్ చేసుకుంటే అప్పుడు నాకు మన బాడీలో ఏమో సటిల్ ఎనర్జీ బాడీ సిస్టమ్, మేమేమో మెడిసిన్లో అయితే నర్వస్ సిస్టము అని అలా అంత నేర్చుకుంటాం అనమాట. బాడీ గురించి అన్ని సిస్టమ్స్ గురించి నేర్చుకుంటాము. కాకపోతే దాంట్లో మనకి మేము మోడర్న్ మెడిసిన్లో ఏంటంటే అన్నిటికీ డిజీజ్కి ఒక కాజ్ అని ఉంటుంది. ఆ కాజెస్ మేము నేర్చుకుంటాము. మళ్ళీ ఆ విధంగానే మళ్ళీ మనము ఏదైనా జబ్బు వస్తే మళ్ళీ దానికి మెడిసిన్స్ వాడుకొని మళ్ళీ మనకి We get well. కాకపోతే ఈ మెడిటేషన్ చేసినప్పుడు ఏమో నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మెడిటేషన్ చేసినప్పుడు ఎనర్జీ, మన ఓన్ ఎనర్జీ ఫీల్ అయిందనమాట. అయితే మన బాడీలో ఒక సటిల్ ఎనర్జీ సిస్టమ్ ఉంటుంది. దాంట్లో మదర్ ఎనర్జీ ఏమో మన సేక్రమ్ బోన్లో, మన స్పైన్ కింద సేక్రమ్ బోన్, ట్రయాంగులర్ బోన్ ఉంటుంది. దాంట్లో ఈ మదర్ ఎనర్జీ ఉంటుంది. కాకుండా మన బాడీలో 3 ఎనర్జీ ఛానల్స్ అన్నమాట, రైట్, లెఫ్ట్, ఇంకా సెంట్రల్ అన్నమాట. అయితే రైట్ ఇది మనం యోగా టెర్మినాలజీలో దీనికి నాడీస్ అంటాము. మళ్ళీ 7 ఎనర్జీ సెంటర్స్ ఉన్నాయి, దానికి చక్రాలు అంటాం అనమాట. ఇప్పుడు సహజయోగ మెడిటేషన్ చేసినప్పుడు రైట్ సైడ్ ఏమో మన సన్ ఛానల్, లెఫ్ట్ సైడ్ ఏమో మన మూన్ ఛానల్. అయితే నార్మల్గా బ్యాలెన్స్లో ఉంటే మనకి రైట్ సైడ్ ఏమో సన్ ఛానల్ అయితే మన యాక్షన్కి గవర్న్ చేస్తుంది, లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఎమోషన్స్ గవర్న్ చేస్తుంది అనమాట. ఇప్పుడు బాడీలో బ్యాలెన్స్లో ఉండాలంటే మన యాక్షన్ ఇంకా ఎమోషన్ బ్యాలెన్స్లో ఉండాలి. ఒకవేళ మనకి ఏదైనా ఇంబ్యాలెన్స్ వచ్చిందనుకోండి, అంటే రైట్ సైడ్ ఎక్కువైందనుకో, అది సన్ ఛానల్ అయితే మన బాడీలో హీట్ ఎక్కువ అయిపోతుంది. అప్పుడు ఈ మెడిటేషన్ చేసినప్పుడు నాకు, ఎందుకంటే అప్పటి వరకు అంత ఈ ఎనర్జీ సిస్టమ్ గురించి నాకు తెలియదు. మెడిటేషన్ చేసినప్పుడు నాకు రైట్ సైడ్ హీట్ ఎక్కువయ్యి నాకు నా లివర్ మీద ఫీల్ అయిందనమాట, హీట్ లాగా. అయ్యో ఇదేంటో, ఇది కొత్తగా ఉంది అని అనుకుంది. అప్పుడు మళ్ళీ సహజయోగంలో వెరీ ఈజీ టెక్నిక్స్ అంట అనమాట. అంటే సన్ ఛానల్ ఎక్కువ హీట్ అయిందనుకోండి, అప్పుడు మనం ఏం చేసుకోవాలి, మనము వాటర్ యూస్ చేసుకొని 5 ఎలిమెంట్స్తో మన బాడీ ఫామ్ అయింది. అయితే ఆ 5 ఎలిమెంట్స్ని యూస్ చేసుకొని మళ్ళీ మన బాడీకి మనము బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అలా హీట్ ఎక్కువైతే మన హ్యాండ్స్ ఇంకా ఫీట్లో ఈ 7 ఎనర్జీ సెంటర్స్ చక్రాస్ దాని రిప్రజెంటేషన్స్ ఉంటాయి అన్నమాట. అప్పుడు మన ఫీట్ మనం వాటర్లో పెడితే ఆ హీట్ అంతా తగ్గిపోతుంది. ఈ హీట్ వల్లనే మన బాడీకి అంటే సిక్నెస్ అండ్ క్యూర్ హైపోథిసిస్. ఈ సహజయోగ మెడిటేషన్ ఏమో శ్రీ మాతాజీ నిర్మలాదేవి 1970లో తను ఫౌండర్ ఆఫ్ సహజయోగ అనమాట. తను ఈ సహజయోగ గురించి ఎలా మన బాడీలో ఈ ఎనర్జీ సిస్టమ్ ఉంది, మనం ఎట్లా ఎనర్జీ సిస్టమ్కి బ్యాలెన్స్ చేసుకోవచ్చు అది చెప్పారు. నేను మెడిటేషన్ చేసినప్పుడు నాకు నా ఇంబ్యాలెన్సెస్ తెలిసినాయి అనమాట. అంటే ఇట్లా హీట్ లాగా అనిపిస్తే అప్పుడు మళ్ళీ వాటర్ ఎలిమెంట్ యూస్ చేసుకొని నా బాడీకి నేను బ్యాలెన్స్ చేసుకుంటే బ్యాలెన్స్లో వచ్చేసాను, అంటే హీట్ అంతా పోయింది. ఈ హీట్ చాలా హానికారక అనమాట. అంటే మన ఎనర్జీ సిస్టమ్స్, ఎనర్జీ సెంటర్స్ ఏమో మన డిఫరెంట్ బాడీ ఆర్గన్స్కి గవర్న్ చేస్తారనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ హార్ట్ ఈ లెవెల్లో ఉన్న సెంటర్ అనాహత చక్ర అనమాట. ఇది మన హార్ట్ అండ్ లంగ్స్కి చూసుకుంటుంది. అది సెకండ్ ఎనర్జీ సెంటర్ స్వాదిష్టాన చక్ర, అది మన లివర్కి, కిడ్నీకి. ఒకవేళ హీట్ ఎక్కువైందనుకో అప్పుడు మనకి డయాబెటీస్, మళ్ళీ హైపర్ టెన్షన్, హార్ట్కి ఎక్కువైందనుకోండి అప్పుడు బ్రాంకియల్ ఆస్తమా. ఇంకా సింపుల్ సహజయోగ టెక్నిక్స్ యూస్ చేసుకొని మళ్ళీ మనకి బ్యాలెన్స్లో వస్తే పాజిటివ్ ఫ్యాక్టర్ అంటే మెయిన్ కాజ్ మనకి డిజీజ్కి ఏం మెయిన్ కాజ్ ఏంటంటే ఈ ఎనర్జీ సిస్టంలో ఇంబ్యాలెన్స్ వస్తే మళ్ళీ మనకి డిజీజ్ వస్తుంది. ఇది నాకు మెడిటేషన్ చేసి ఈ సహజయోగ మెడిటేషన్లో వస్తే అప్పుడు నాకు ఈ అవేర్నెస్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ నేను బ్యాలెన్స్ చేసుకోవడం నేర్చుకున్నాను.
ఓకే మేడం, ఇప్పుడు మీరు హెల్త్ ఇష్యూస్ని టచ్ చేశారు కాబట్టి అడుగుతున్నాను. ఇప్పుడు జనరల్గా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఇప్పుడు ఏ డిసీజ్కి అయినా కానీ వాళ్ళు సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు మెడిసిన్స్తో పాటు ధ్యానం కూడా చేయండి అని చెప్తున్నారు. ధ్యానం చేసినప్పుడు అసలు మనిషి లోపల ఏం జరుగుతుంది, ఏం జరగడం వల్ల ఈ డిసీజెస్ తగ్గడానికి ఆస్కారం ఉంటుందంటారు? ఈ క్వశ్చన్.
అంటే ఇప్పుడు నేను చెప్పింది అది ఎలా అంటే డిసీజెస్ మెయిన్ కాజ్ ఇప్పుడు WHO, World Health Organization has recommended for any disease, especially cardiovascular disease, అన్ని డిజీజ్కి స్ట్రెస్ మనకి ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ అనమాట. అయితే ఆ స్ట్రెస్ ఎలా రిలీఫ్ చేసుకోవాలి, ఆ స్ట్రెస్ కోసము మెడిటేషన్ డాక్టర్స్ అందరు చెప్తారనమాట. యోగా అని వర్డ్ మనం యోగా అనుకుంటాము. యోగా అంటే అది యూజువలీ మనం యోగా ఏమో ఆసనాస్తో కోరిలేట్ చేసుకుంటాం అనమాట. కాకపోతే యోగా వర్డ్ ఏమో సాంస్క్రిత్ వర్డ్ నుంచి వచ్చింది, యుజ్. దాని మీనింగ్ ఏంటంటే యూనియన్. యూనియన్ దేని గురించి, ఏ యూనియన్ అవుతుంది? మన అందరి శరీరంలో ఈ కుండలిని ఎనర్జీ, మదర్ ఎనర్జీ ఉంది. అది మెడిటేషన్ చేసినప్పుడు, అంటే యోగాకి 8 లిమ్స్ ఉంటాయి పతంజలి యోగాకి. దాంట్లో ఏంటంటే యమ్, నియం, ప్రత్యాహార్, ప్రాణాయామం, మళ్ళీ ధ్యానం, ధారణ, ఇంకా సమాధి. అలా అవన్నీ మనము చేస్తే అప్పుడు మనకి లాస్ట్ స్టేజ్ ఏమో ధ్యానం అంటే మెడిటేషన్ అనమాట. అయితే అది చేసినప్పుడు ఏమవుతుందంటే మన మదర్ ఎనర్జీ అవేకెన్ అయ్యి ఈ అన్ని ఎనర్జీ సెంటర్స్ చక్రాలకి పియర్స్ అయ్యి ఇక్కడ ఫోర్ హెడ్ మీద వస్తుంది అనమాట. ఫోర్ హెడ్లో మనకి ఆజ్ఞాచక్రం ఉంటుంది. నార్మలీ హ్యూమన్ బీయింగ్ ఏమో ఎప్పుడైనా కానీ ఏదైనా విచారంలో ఉంటారు. ఆ విచారం వల్లనే మనకు అన్ని స్ట్రెస్ వస్తుంది.
విచారం చేసినప్పుడు పాస్ట్ గురించి అయినా లేక ఫ్యూచర్ గురించి అయినా మన విచారం ఉంటుందన్నమాట. ఈ ప్రెసెంట్ మూమెంట్లో ఎట్లా ఉండడం, అది మన ఎనర్జీ అవేకన్ అయ్యి ఈ ఆజ్ఞ చక్రకి ఎప్పుడు భేదం చేస్తుందో అప్పుడు మన థాట్స్ స్టాప్ అయిపోతున్నాయి అనమాట. అప్పుడు normally human being cannot stop thoughts, కానీ ఈ ఎనర్జీ అవేకన్ అయ్యి ఆజ్ఞచక్రంకి ఎప్పుడు భేదం చేస్తుంది అప్పుడు మన థాట్స్ స్టాప్ అవుతాయి. మళ్ళీ పైకి వెళ్ళి లాస్ట్ బ్రహ్మరంధ్ర, ఇది యాంటీరియర్ ఫాంటనెల్ బోన్ అంటాం మనం మెడికల్ టర్మినాలజీలో. ఆ సాఫ్ట్ బోన్ చిన్నప్పుడు చిన్న పిల్లలకి ఇది ఇక్కడ ఉంటుంది కదా, దానికి పియర్స్ అయ్యి మళ్ళీ కాస్మిక్ ఎనర్జీ మొత్తం కాస్మాస్లో ఉన్న కాస్మిక్ ఎనర్జీతో యునైట్ అయినప్పుడు అప్పుడేమో yoga is said to have occurred. అంటే yoga is a spontaneous happening. అది ఎప్పుడు అవుతుంది? మన ఎనర్జీ ఈ అవేకన్ అయ్యి కాస్మిక్ ఎనర్జీతో యునైట్ అయినప్పుడు మనకి యోగ స్పాంటేనియస్లీ అవుతుందన్నమాట. అయితే ఈ when this happening happens అప్పుడు మనకి రిలాక్సేషన్, మళ్ళీ ఆనందం, ఎట్లా అంటే పరమానందం, అన్ని ఆనందానికి లాస్ట్ స్టెప్ పరమానందం అనమాట, నిరానంద్. అది ఆ జాయ్ ఫీల్ అవుతుంది దానికి. అప్పుడు మనకి ఉన్న స్ట్రెస్ అదంతా, ఎందుకంటే ఏ డిజీజ్ అయినా కానీ, మీరు క్యాన్సర్ పెట్టుకోండి, బ్లడ్ ప్రెషర్, హైపర్ టెన్షన్ పెట్టుకోండి, డయాబెటీస్ పెట్టుకోండి, ఏ డిజీజ్ అయినా కానీ స్ట్రెస్ ఒక పాజిటివ్ ఫ్యాక్టర్. సైకలాజికల్ డిజీజెస్ అయినా దేనికైనా కానీ స్ట్రెస్ ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ అనమాట, ఇటలాజికల్ ఫ్యాక్టర్ అంటాం. ఆ స్ట్రెస్ కట్ అయినప్పుడు మనకి కాజ్ అయిపోయినప్పుడు మళ్ళీ మనకి మన ఎనర్జీ సిస్టమ్ ఏమో బ్యాలెన్స్లో వచ్చేసి మళ్ళీ మనకి రిలాక్సేషన్ వస్తుంది. రిలాక్సేషన్ అయినప్పుడు మళ్ళీ స్లోలీ మనకి మెయిన్ పాజిటివ్ ఫ్యాక్టర్ చెప్పింది ఏంటంటే మన సట్టల్ లెవెల్ మీద, అంటే రూట్ లెవెల్ మీద మనకి ఏంటంటే హీలింగ్ అవుతుంది. రూట్ లెవెల్ హీలింగ్ అయినప్పుడు మళ్ళీ బాడీలో ఉన్న ఏదైనా వ్యాధి అదంతా మళ్ళీ మనకి కరెక్షన్ వస్తుంది అనమాట.
సైకలాజికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు, ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చినప్పుడు, మెడిసిన్లో చాలా మనం వాడుతూ కూడా ఇంకా సఫర్ అవుతూ ప్రొలాంగ్గా ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. కానీ మనం బయట అయితే సరైన ట్రీట్మెంట్స్ అనేది కనబడట్లేదు. మన సహజయోగంలో ప్రత్యేకించి సైకోసోమాటిక్ సమస్యలకి ప్రత్యేకమైన సొల్యూషన్ అన్నది విన్నాను. అది ఎంతవరకు కరెక్ట్? ఏ విధంగా వాళ్ళని మీరు ట్రీట్ చేస్తారు? ఏ విధంగా పర్మనెంట్ సొల్యూషన్ మెడిటేషన్ ద్వారా దొరుకుతుంది?
नमस्कार। जैसे डॉक्टर मधुर राय ने अभी बताया कि अपने बॉडी में रचना है, तीन नाड़ियां हैं अपने पास, लेफ्ट, राइट और सेंट्रल। तो जो मॉडर्न मेडिसिन है, हम लोग मॉडर्न मेडिसिन के भी डॉक्टर्स हैं और <clears throat> सहज योगा भी 30 साल से हम लोग इसका अनुभव कर रहे हैं, प्रैक्टिस भी कर रहे हैं और रिसर्च भी कर रहे हैं। तो हमने ये देखा कि राइट साइडेड जो प्रॉब्लम्स हैं उनका तो सोल्यूशन मॉडर्न मेडिसिन के पास थोड़े हद तक है, लेकिन जो लेफ्ट साइडेड प्रॉब्लम्स हैं, लेफ्ट साइडेड प्रॉब्लम्स जैसे कि जो साइकोलॉजिकल प्रॉब्लम्स हैं वो हमारी सारी लेफ्ट साइड से आती है। लेफ्ट साइड हमारा चैनल है इमोशन। इमोशनल जो प्रॉब्लम्स होती हैं, जैसा डॉक्टर मधुर राय ने आपको बताया कि हमारे बॉडी में जो रचना है वो मेन तीन नाड़ियाँ रहती हैं, लेफ्ट, राइट और सेंट्रल। तो राइट साइड के जो प्रॉब्लम्स हैं, जो राइट साइड से आते हैं, जो कि उसका हमारे पास काफ़ी समाधान है मॉडर्न मेडिसिन में। हम मॉडर्न मेडिसिन भी कर रहे हैं और सहज योगा भी कर रहे हैं, सहज योगा पे रिसर्च भी करते हैं और सहज योगा को प्रैक्टिस भी करते हैं। मॉडर्न मेडिसिन के पास राइट साइडेड प्रॉब्लम्स के काफ़ी सारे सोल्यूशंस हैं, लेकिन मॉडर्न मेडिसिन में लेफ्ट साइड के लिए कोई हमारे पास सोल्यूशन नहीं है। लेफ्ट साइड प्रॉब्लम्स ज़्यादातर जो लेफ्ट चैनल है वो हमारे इमोशनल बीइंग को रिप्रेजेंट करता है। सो अगर एक मनुष्य या एक प्राणी लेफ्ट साइड में ज़्यादा या लेफ्ट साइड की उसको बाधाएं आ जाती हैं तो फिर उसको एक इमोशनल काइंड ऑफ प्रॉब्लम हो जाती है। जैसा कि आपने बताया या पूछा आपने, डिप्रेशन और ये सब की जो प्रॉब्लम्स हैं ये आदमी में आ जाती हैं। और अगर ये प्रॉब्लम्स ज़्यादा अपना घर बना लेती हैं इंसान के अंदर, तो फिर आगे उसको जाके होपलेसनेस और जिसको बोलते हैं कि एकदम ज़िंदगी से ऊब जाना, और आप देखेंगे कि लोग इवन सुसाइड की तरफ भी बढ़ जाते हैं। तो ये नकारात्मकता या जो आती है ये लेफ्ट साइड से आती है। अब इसके लिए मॉडर्न मेडिसिन में कोई खास दवाई नहीं है। मॉडर्न मेडिसिन के पास एक ही चीज़ है जिसको हम बोलते हैं एंटी एंजाइटी या ट्रैंकुलाइज़र। ये आप दवाई देते हैं तो मनुष्य ज़्यादा टाइम तक नींद से में रहता है और मैक्सिमम वो सो जाता है। तो जब तक वो सो जाता है वो भूला रहता है, लेकिन जैसे ही वो उठता है वापस उसको वो बेचैनी और वो प्रॉब्लम्स चालू हो जाती है। तो इसका बहुत अच्छा सोल्यूशन सहज योगा में है। जो श्री माता जी निर्मला देवी जी का जो सहज योगा है उसके अंदर बड़े इजी तरीके से आप अपने लेफ्ट साइड और राइट साइड को बैलेंस कर सकते हैं। लेफ्ट साइड में अगर आप ज़्यादा फ्लो कर रहे हैं और आप ज़्यादा डिप्रेसिव में हैं तो बहुत सिंपल टेक्निक्स हैं, नेचुरल एलिमेंट्स जैसे लाइट एलिमेंट, अर्थ एलिमेंट, थोड़ा फायर एलिमेंट, ये नेचुरल एलिमेंट्स आप यूज़ करके अपना लेफ्ट साइड क्लियर कर सकते हैं। और आप इन समस्याओं से, जैसे डिप्रेशन है, एंग्जाइटी है, सुसाइडल थॉट्स हैं, बाईपोलर नेचर है, सिजोफ्रेनिया है, ऑल इन सारी चीज़ों को आप काफ़ी हद तक कंट्रोल कर सकते हैं लेफ्ट साइड क्लियरेंस से। और ये बहुत सिंपल तरीके हैं जो सहज योगा में बताए हैं और किसी भी सेंटर में आप जाएंगे तो आपको वो ये चीज़ें बताएंगे कैसे लेफ्ट साइड को आपको क्लियर करना है। तो मेन बात यह है कि ये लेफ्ट साइड की जो प्रॉब्लम्स हैं, डिप्रेशन वगैरह, इनके लिए बहुत ज़्यादा सोल्यूशन हमारे पास मॉडर्न मेडिसिन में नहीं है। एंटी डिप्रेसेंट्स, एंटी एंग्जाइटी जो हैं वो बहुत लिमिटेड वे में एक्ट करती हैं, थोड़ा आपको सुला देती हैं और <clears throat> बहुत ज़्यादा आपको हेल्प नहीं करती। तो हमने देखा है और डॉक्टर मधु तो काफ़ी इन्होंने पेशेंट्स भी ट्रीट करे हैं डिप्रेशन के और एंग्जाइटी के और बाइपोलर के, और बहुत अधिक फ़ायदा साइकोसोमैटिक डिजीजेज में सहज योगा का है।
డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, మోడర్న్ సైన్స్లో మనకి డిసీజెస్ రైట్ సైడ్ నుంచి వచ్చే కొన్ని ఉంటాయి, లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చే కొన్ని ఉంటాయి. రైట్ సైడ్ నుంచి వచ్చే డిసీజెస్కి మెడిసిన్ ఉంది, కానీ లెఫ్ట్ సైడ్ వచ్చే వాటికి మెడిసిన్ అనేది లేదని చెప్తున్నారు. వాటికి సహజయోగ పద్ధతిలో మాత్రమే అవి ట్రీట్ చేయబడతాయని చెప్తున్నారు. ఇప్పుడు ఈ మోడర్న్ సైన్స్లో ఏంటంటే యాంటీ డిప్రెసెంట్స్ కానీ, స్ట్రెస్ తగ్గించడానికి కానీ కొన్ని యాంటీ యాంగ్జైటీ మెడిసిన్స్ అనేవి ఇస్తారు. దానివల్ల ఏమవుతుందంటే నిద్రపోవటం ఎక్కువసేపు, డల్గా ఇదిగా ఉండటం అనేది జరుగుతుంది. కానీ పర్మనెంట్ సొల్యూషన్ అనేది రావటం లేదు. కేవలం మనం సహజయోగ పద్ధతుల ద్వారా మాత్రమే వాటిని తగ్గించగలమని చెప్తున్నారు. లెఫ్ట్ సైడ్ ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి తొలగించుకోవడం అనేది దగ్గరలో ఉన్న సహజయోగ కేంద్రాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే కూడా ట్రీట్మెంట్స్ అనేవి చెప్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ లెఫ్ట్ సైడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వచ్చినప్పుడు ఎమోషనల్గా వచ్చే ఇబ్బందులు కానీ, అలాగే డిప్రెషన్ లాంటివి, ఇంకా సూసైడల్ టెండెన్సీస్ రావడం కానీ, ఇవన్నీ కూడా ఇంకా లోతుకు వెళ్తే సైకోసోమాటిక్ సమస్యలు అనేవి కూడా రావడం జరుగుతుంది. వాటన్నిటికి కూడా మనకి మోడర్న్ సైన్స్ దగ్గర సొల్యూషన్ లేదు, కేవలం సహజయోగ పద్ధతుల ద్వారానే మనం నయం చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
సార్ అండ్ మేడం చాలా thank you అండి.
Thank you.
సహజయోగా జనాలకి ఎలా ఉపయోగపడుతుంది అనేది చాలా చక్కగా సైన్స్ పరంగా వివరించారు. ఇప్పుడు సమాజానికి అవసరమైన విషయాన్ని. Thank you very much.
Thank you, thank you, thank you.
Thank you, thank you. మీరు ATHMEEYA GODAVARI, మీరు ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చారు సహజయోగం గురించి చెప్పడానికి. Thank you very much.
Thank you, ATHMEEYA GODAVARI channel, for giving us this opportunity to speak about Sahaja Yoga. Thank you, sir.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.